నలుపున్న చెట్టు కాడ బాగుంటుంది.
చేయండి. ఓకే, చెప్పండి సీనన్.
నమస్తే సార్.
నమస్తే.
ఎలా ఉంది సార్ వెరైటీ 222 నాటు వెరైటీ?
టన్ నిలబడి వెనకమాల నిలబడి
ఇది వచ్చేసి VN hybrid seeds వారిది నాటు మిరప రకం. ఇది వచ్చేసి మాచవరం మండలం, పల్నాడు జిల్లా, కొత్తపాలెం అనే గ్రామంలో ఈరోజు మార్చి 4వ తారీఖు 2025. ఇది చూడండి, ఇది కింద నుంచి పైదాకా కూడా సైజు బాగుంది, చిక్కడి కాపు ఉంది బాగా. ఎక్కడ కూడా వైరస్ కానీ బొబ్బలు కానీ లేదు, తట్టుకొని బాగా కాసింది.
పట్టుకోండి.
ఈ సంవత్సరం ఉన్న వైరస్ ఏదైనా నల్ల తామర పురుగు కానీ ఎర్ర తామర పురుగు వల్ల చాలా తోటలు డ్యామేజ్ అయినాయి. అయినా కానీ ఈ తోటలు ఎటువంటి డ్యామేజ్ లేకుండా కాసి బాగా పండింది.
రండి రండి
చాలా బాగుంది వెరైటీ, కలర్ బాగుంది, చిక్కటి కాపు, తాలు శాతం
కలర్
తాలు శాతం
కూడా అసలు లేదు, చాలా రేరు, ఒక కాయ కూడా లేదండి తాలు శాతం. ఏ చెట్టు పట్టుకున్నా కానీ మంచి చిక్కదనంతో, ఏ కొమ్మ పట్టుకున్నా చెట్టు పట్టుకున్నా బాగా చూడండి.
ఎకరానికి ఎన్ని క్వింటాలు వస్తుంది?
ఎకరానికి వచ్చేసి ఇది 25 నుంచి 30 క్వింటాల కాపు కాసిందండి ఆల్రెడీ. కాయ నిండా గింజలు ఉండటం వల్ల తూకం కాటా బాగా వచ్చి అధిక దిగుబడి వస్తుంది.
రండి పెద్దిరాజు. మల్లారెడ్డి గారు ఎట్లా ఉంది 222 222 ఎలా ఉంది సార్?
ఈ వెరైటీ అయితే రైతులు మంచిగా సూటబుల్ వేసుకోవచ్చు.
గత రెండు సంవత్సరం నుంచి మీరు అమ్ముతున్నారు కదా
గత 2 సంవత్సరాల నుంచి మేము అమ్ముతూనే ఉన్నాం, బాగానే ఉంది. ప్లస్ కాయ కూడా చెట్టుకి అంత యూనిఫామ్ ఉంది, ఎక్కడ కూడా తేడా లేకుండా వైరస్ తట్టుకొని ఉంది. కలర్ బాగుంది, కాటా కూడా బాగానే వస్తుంది. ప్లస్ ఈ మార్చి నెల అయినా సరే ఇది కొంచెం నల్లికి
గింజ శాతం ఎలాగుంటుంది?
సుబ్బయ్యనా
తట్టుకొని ఉంది కాబట్టి మంచి వెరైటీ, ఇబ్బంది ఏం లేదు. వేసుకోదగ్గ వెరైటీ. 25 నుంచి 30 క్వింటాల దాకా రావచ్చు.
సదా పర్లేదు చెప్పు.
సదా అన్న. చెప్పు చెప్పు చెప్పు.
VN hybrid seeds 222 అనే నాటు మిరప రకం చాలా బాగుంది. కాయ సైజు బాగుంది, కింద నుంచి కాపు ఉంది, తామర పురుగు అస్సలు లేదు, బొబ్బర అస్సలు లేదు, వైరస్ అస్సలు లేదు. కాయల రంగు మడుకు అసలు కొనే వ్యాపారస్తుడు కాయలను చూసి వదిలిపెట్టడు మండి దగ్గరకు వస్తే, అంత బాగుంది. తాలు శాతం అస్సలు లేదు, అందరూ వేసుకోవాల్సిన వెరైటీ నెంబర్ 1 ఉంది.
అపరస అపరస.
చూడండి, ఇది మనం ఇప్పుడు చూస్తున్నటువంటి వెరైటీ VN hybrid seeds వారి 222 అండి. ఇది హైట్ మ్యాక్సిమం 4.5 నుంచి 5 అడుగుల హైట్ ఉంది. కింద నుంచి కాయ ఒకే సైజుతో ఉంది.
మనం
చూడండి, కాయ కలర్ కూడా ఏ విధంగా ఉందో చూడండి ఒకసారి.
వచ్చిన వాళ్ళ నెంబర్.
కలర్ ఉంది. దీంట్లో తాలు శాతం చాలా తక్కువ, అస్సలు లేదు. తాలు శాతం కనీసం 2 or 3% కూడా కనిపించట్లేదు. కాబట్టి రైతుకి లాభదాయకంగా ఉంటుంది. కాబట్టి విఎన్ హైబ్రిడ్ వారి 222 నాటు వెరైటీ వేసే ప్రతి రైతు కూడా 222 వెరైటీ వేసుకోవచ్చు. Thank you.
మీరే చెప్తారు ఓ మాట గురమారెడ్డి.
నాలుగు ఫోటో పెద్దిరాజు
ఇప్పుడు మనం చూస్తున్నది VN hybrid seeds వారి నాటు రకమైన 222 అండి. ఈ వెరైటీ కింద నుంచి కూడా కాపు బాగుంది. కాయ సైజు కానీ కలర్ కానీ చాలా ఎక్సలెంట్గా ఉంది. చెట్టు గ్రోత్ కానీ దిగుబడి బాగా వచ్చిందండి. నాటు రకాలు వేసుకునే రైతు ప్రతి రైతు ఈ వెరైటీని మాత్రం ఖచ్చితంగా వేసుకుని చూసుకోవచ్చండి.
సార్ మీ మాటలు సుబ్బయ్య సార్, మీరు కానీ సార్. సార్ మీరు సుబ్బయ్య.
VN hybrid seeds వారి 222 నాటు రకము, నల్ల తామర తక్కువ ఉంది, బాగా లావు కాయ సైజు బాగుంది, తెగులు తట్టుకుంటుంది. మనకు రైతులకు మంచిగా దిగుబడి వస్తుంది. 20 నుంచి 25 క్వింటాలు వస్తుంది.
కలర్ ఎలా ఉంది సార్?
కలర్ ఫుల్ కలర్ బాగుంది.
కలర్ బాగుంది. చెట్టు హైటు?
హైట్ కూడా బాగానే ఉంది.
చెట్టు హైట్ బాగుంది. మచ్చ ఏమైనా కనపడిందా సార్ అది దీంట్లో?
మచ్చ లేదు, తెగులు కూడా తక్కువ మనకు. తెగులు తట్టుకుంటుంది. పౌడర్ మిల్లింది బాగానే ఉంది. సైజు కూడా బాగా ఎక్కువ ఉంది. కోత కూలి కూడా తక్కువ పడతాయి.
ఓకే.